Hello everyone, I'm Anitha and I'm here with you all with the concept that we have been waiting for. అదేనండి translation challenges, one of our favourite concepts కదా. I'm back with the series again. ఈసారి ట్రాన్స్లేషన్ ఛాలెంజెస్ మాత్రం ఏం కొత్తగా లేదు, నార్మల్గానే ఉండబోతున్నాయి. ఇంతకు ముందులాగానే క్వశ్చన్ అడిగితే మీరు ఆన్సర్ గెస్ చేయడం, నేను మళ్ళీ కరెక్ట్ ఆన్సర్ ఇచ్చినప్పుడు మీరు చెప్పింది కరెక్టా రాంగా అని చూసుకోవడం. That's all you have to do this time also. కాకపోతే ఈసారి ఏంటంటే ట్వంటీ ఫైవ్ క్వశ్చన్స్ కాకుండా will go ten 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 ten, like ఒక్కొక్క వీడియోలో మనం టెన్ టెన్ మాత్రమే నేర్చుకోబోతున్నాం అనమాట. ఎందుకంటే ట్వంటీ ఫైవ్ క్వశ్చన్స్ కలెక్ట్ చేయడానికి నాకు చాలా టైం పడుతుంది, అట్ the same time అవన్నీ చూసి రాసుకొని మీకు కూడా చాలా టైం పడుతుంది. టెన్ టెన్ is easy. వారంలో ట్వంటీ ఫైవ్ సెంటెన్సెస్ ఒక్క వీడియో చేయడం కంటే ఇట్లా టూ టూ నేర్చుకుందాం, ఇన్ఫ్యాక్ట్ టూ వీడియోస్ చేసుకుందాం అంతే కదా. Slow and steady wins the race అన్నట్టు కొంచెం నిదానంగానే నేర్చుకుందాం, తొందర ఏముంది. So I'm back with the concept again. అట్లా అలాంటి ఒక చిన్న చేంజ్ మాత్రమే చేశాను ఈసారి, అంతకు మించి ఇంకేం లేదు. అండ్ ఎప్పటిలాగానే ఈసారి కూడా చాలా మంచి మంచి sentences, real time sentences collect చేయడానికి ట్రై చేశాను. Without any further delay, let's see what the first question is. Your first question in this new series of translation challenge is, నేను వాళ్ళతో గొడవ పడేంత ధైర్యవంతురాల్ని కాదు. ఇది యాక్చువల్గా మల్టిపుల్ వేస్లలో చెప్తూ ఉంటాం. నాకు అంత ధైర్యం లేదు వాళ్ళతో గొడవ పడడానికి అన్నట్టుగా, నేను అంత ధైర్యవంతురాల్ని కాదు, వాళ్ళతో గొడవ పడే అంత ధైర్యవంతురాల్ని కాదు అన్నట్టుగా చెప్తూ ఉంటాం. ట్రై చేయండి. ఓ, ఇది మర్చిపోయా, చాలా రోజులు అయింది కదా. <laughs> I forgot this. See, the answer is I'm not brave enough to fight with all of them. I'm not brave enough to fight with them. In fact వాళ్ళతో అంటే ఫైట్ విత్ దెమ్ అని చెప్పి ఆపేసాను, no problem. I'm not brave enough, brave enough ఇది మాత్రం వచ్చి ఉండాలి మీకు. I'm not brave enough to fight with them. I don't have enough అని చెప్పి ఏదైనా ట్రై చేసి ఉంటే అది ఏం చెప్పారనేసి నాకు ఒకసారి just let me know. If I give you the heart symbol it means it is correct. ఓకేనా, అట్లా గుర్తుపెట్టుకోండి. But the sentence should be like this: I'm not brave brave enough to fight with them. వాళ్ళతో గొడవ పడ్డానికి నేను అంత ధైర్యం అంత ధైర్యవంతురాల్ని కాదు అన్నట్టు. ఇన్ఫ్యాక్ట్ మీకు ఒకసారి ఈ ఇనఫ్ని ఎట్లా యూజ్ చేయాలి అని క్లియర్గా ఒక వీడియో చేసి ఉంచా, మన ఛానల్లోనే అవైలబుల్గా ఉంది. సో ఒకసారి వెళ్ళి చూడండి. లింక్ డిస్క్రిప్షన్లో ఇవ్వడం లాంటివి ఏవి నేను చేయను, మీకు తెలుసు కదా. కావాలంటే నేర్చుకోవాలంటే వెళ్ళి చూడాల్సిందే. మరి సెకండ్ క్వశ్చన్ ఏంటంటే, అవన్నీ డీల్ చేసే అంత ధైర్యం నాకు లేదు. అవన్నీ డీల్ చేసే అంత ధైర్యం నాకు లేదు.
దీన్నే I'm not courageous enough to deal with all to deal with that అనొచ్చు, to deal with all of that అని కూడా అనొచ్చు. Let's make it simple. I'm not courageous enough to deal with that. I'm not courageous enough to deal with that. లేకపోతే I don't have enough courage అని మీరు అనుంటే కనుక అది కూడా okay. I don't have enough courage to deal with that అని అనుంటే that is also fine. Third question ఏంటంటే, అతనికి కావాల్సినంత ధైర్యం ఉంది వాళ్ళకి అగెయిన్స్ట్గా మాట్లాడడానికి. వాళ్ళకి అగెయిన్స్ట్గా మాట్లాడడానికి అతనికి కావాల్సినంత ధైర్యం ఉంది. He has enough courage to talk against them. He has enough courage to talk against them. అదే చెప్పారా? ఇన్ఫ్యాక్ట్ ఫైవ్ సెకండ్స్ ఏం సరిపోతుంది చెప్పండి. మీరు కొంచెం పాజ్ చేసుకొని ట్రై చేస్తూ ఉండండి. ఓకే, ఫోర్త్ క్వశ్చన్ ఏంటంటే, నా దగ్గర ఉన్న మనీ ఐఫోన్ కొనడానికి సరిపోదు అని చెప్పండి. నా దగ్గర ఉన్న మనీ ఐఫోన్ కొనడానికి సరిపోదు. The money that I have is not enough to buy an iPhone. The money that I have is not enough to buy an iPhone. Your next question, నువ్వు ట్రాన్స్ఫర్ చేసిన మనీ బిల్స్ పే చేయడానికి సరిపోలేదు. సరిపోలేదు. ఓకే, ఇది గుర్తుపెట్టుకోండి. The money that you transferred was not enough to pay the bills. సరిపోలేదు కాబట్టి నేను వాజ్ not enough అన్నా. ఇంతకుముందు సెంటెన్స్ అబ్జర్వ్ చేశారా? Is not enough అంటే సరిపోదు, కొనడానికి, ఐఫోన్ కొనడానికి సరిపోదు, is not enough. In fact దాన్ని will not be enough అని కూడా అనొచ్చు, బట్ ఇక్కడ మాత్రం వాజ్ ఇనఫ్ అనే అనాలి. The money that you transferred was not enough to pay the bills. Bills pay చేయడానికి అది సరిపోలేదు. ఇక నెక్స్ట్ సెంటెన్స్ అండి, నువ్వు అనుకుంటున్నట్టుగా లావిష్ లైఫ్ లీడ్ చేయడానికి మనం అంత ధైర్య అంత అదేంటి రిచ్ ఏం కాదు అన్నట్టు చెప్పాలి. నువ్వు అనుకుంటున్నట్టు ఒక లావిష్ లైఫ్, లావిష్ లైఫ్ అంటే లగ్జరియస్ లైఫ్ అన్నట్టు అనమాట మీనింగ్. అలాంటి ఒక లైఫ్ లీడ్ చేయడానికి మనం అంత రిచ్ కాదు అని సెంటెన్స్. ఇది we are not rich enough అంటారు అంతే. We are not rich enough to lead the lavish life that you want to or that you want అని ఆపేసేయండి. We are not rich enough to lead the lavish life that you want. Next sentence అండి, నేను నా ప్రాబ్లమ్స్ గురించి మాట్లాడడం మొదలు పెడితే టైం సరిపోదు అసలు. ఇలా చాలా ఫ్రీక్వెంట్గా అంటూ ఉంటాం, టైం సరిపోదు అసలు నేను నా ప్రాబ్లమ్స్ గురించి మాట్లాడడం మొదలు పెడితే. Time won't be enough or sufficient ఏదైనా అనొచ్చు. Time won't be enough if I start talking about my problems. దీన్ని ఇలా కూడా చెప్పొచ్చు, if I start talking about my problems time won't be enough. Next question, అతను ఆ కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేయగలగడానికి కావాల్సినంత ఏజ్ ఉంది.
అతను ఆ కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేయగలగడానికి కావాల్సినంత ఏజ్ ఉంది. యాక్చువల్గా ఇది ట్వంటీ ఫైవ్ టు టెన్ ఎందుకు తగ్గించామంటే ఒక్కొక్క క్వశ్చన్ని మీరు రాసుకొని, చాలామంది ఇన్ఫ్యాక్ట్ నా స్టూ అందరూ అలానే చేస్తున్నారనమాట, స్టూడెంట్స్తో సహా. ఓకే, నా స్టూడెంట్స్ కూడా ఇవే ఫాలో అవుతారు, వాళ్ళని ఇవి కూడా చూడండి అనే చెప్తుంటాను. So what they do is వాళ్ళు అసలు వదిలిపెట్టరు. They make a note of every single sentence that I say. నేను చెప్పే ప్రతి సెంటెన్స్ని నోట్ చేసుకొని అది ట్రై చేసి వాళ్ళు కరెక్ట్ ఆన్సర్ ఒకటి రాసుంటారు, వాళ్ళు అనుకోని ఒకటి రాసుంటారు, మళ్ళీ నేను ఒకటి రాసుంటాను, వాళ్ళు ఇంకా కొంతమంది ఓపిక ఉన్న వాళ్ళు నాకు మళ్ళీ పిక్స్ కూడా పంపుతారు, చూడండి ఇలా రాసామనేసి. That's how dedicated they are. In fact అట్లాంటి డెడికేషన్ ఉంది కాబట్టే they are able to speak. I hope you are also showing that same dedication towards learning English. ఊరికే సరదాగా సినిమాలు చూసినట్లు చూస్తే మాత్రం ఇది ఎప్పటికీ నేర్చుకోలేం. ఒకటికి రెండు సార్లు ఇన్ఫ్యాక్ట్ మనకి ఈ ప్రొనౌన్సియేషన్స్ అన్నీ టఫ్గా కూడా అనిపించవచ్చు ఒక ఫ్లోలో చెప్పడానికి. మనం అది రాసుకొని ఒకటికి రెండు సార్లు, మూడు సార్లు, నాలుగు సార్లు లేదా వచ్చేంత వరకు చదివి ప్రాక్టీస్ చేస్తేనే అది పాసిబుల్ అవుతుంది. మళ్ళీ మనం మాట్లాడగలగాలి అంటే you should be able to use all of them. అంటే we should be able to follow all the things that I said. నేనే చెప్పేస్తున్నాను ఇప్పుడు. He is old enough to be able to participate in the competition అని చెప్పాలి. He is old enough to be able to participate in the competition. It may be a bit tough, but we have to be able to make sentences like this also కదా. ఏమంటారు? నేను నా డబ్బుని స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేద్దాం అనుకుంటున్నా, అది సేఫేనా? అది సేఫేనా? ఇదంతా రావాలి. ఓకే, నేను నా డబ్బుని స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేద్దాం అనుకుంటున్నాను, అది సేఫేనా అంటే అది ఇనఫ్ సేఫా అన్నట్టు రావాలన్నమాట question. I want to invest my money in stocks, is it safe enough? Is it secure enough? ఇలా రావాలి. Is it secure enough? ఇంతకుముందు మీకు తెలియకపోతే ఇప్పుడు యాడ్ చేసుకోండి అంతే. I want to invest my money in stocks, is it secure enough? Secure enough అంటే కావాల్సినంత సెక్యూరిటీ ఉంటుందా అన్నట్టుగా అలా అడుగుతాం. ఈ కాన్సెప్ట్ మనం ఇంగ్లీష్ మాట్లాడగలగడానికి, కొంతవరకు అయినా మాట్లాడగలగడానికి హెల్ప్ అవుతుందా లేదంటే యూజ్ అవుతుందా అనేదే లాస్ట్ క్వశ్చన్. ఈ ఆన్సర్ నాకు కావాలి కూడా. బై the way ఎలా ట్రాన్స్లేట్ చేయాలని ఆలోచించండి ఇప్పుడు. Is it useful enough to be able to speak English? Is it useful enough to be able to speak English అన్నట్టు నేను ఆ క్వశ్చన్ మిమ్మల్ని అడిగాను. ఇంగ్లీష్ కొంతవరకు మాట్లాడగలగాలి, నేర్చుకోగలగాలి అంటే ఇలాంటి ట్రాన్స్లేషన్ ఛాలెంజ్ మీకు ఎంతవరకు హెల్ప్ అవుతుంది అనేసి నాకు కొంచెం ఏంటి మోటివేషన్ ఇవ్వండి నెక్స్ట్ సిరీస్ ఇది కంటిన్యూ చేయడానికి. ఓకేనా? I see you all with another concept. I think ten చెప్పేసాను అనుకుంటా. That's all for today. Bye bye.